మనకి ప్రకాష్ గ్రూప్ నుంచి ఒక లేటెస్ట్ వెంచర్ వచ్చేసిందండి, అదే ఎస్ఆర్ఆర్ Highway County. సో ఈ వెంచర్ గురించి మనకి మరింత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు ప్రకాష్ గ్రూప్ నుంచి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మజారుల్లా గారు. ఈయన అంతకు ముందు ప్రకాష్ గ్రూప్ వారి నుంచి వచ్చినటువంటి ఒక వెంచర్ సురద్రులో అసలు లాంచింగ్ లోనే బోలెడు ప్లాట్స్, ఇంకా కస్టమర్స్ కి కూడా మంచి మంచి ప్లాట్స్ అందిస్తూ ఉన్నారు. సో అటువంటి మజారుల్లా గారు మనతో పాటు ఉన్నారు. సో ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ గురించి వారిని అడిగి తెలుసుకుందాం. మజారుల్లా గారు నమస్కారం అండి.
నమస్తే మేడం.
సురద్రులో అయితే ఫస్ట్ డేనే అసలు మంచి నంబర్ అన్నమాట, ఎక్కువ ప్లాట్స్ అమ్మారు. సో ఇప్పుడు ఈ వెంచర్ ఎలా ఉంది, అసలు ఫస్ట్ ఈ వెంచర్ గురించి చెప్పండి.
అవునండి. ఈ వెంచర్ గురించి చెప్పడానికి ముందు ప్రకాష్ గ్రూప్ గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రకాష్ గ్రూప్ అంటే ముంబై హైవేకి పెట్టిన పేరండి.
ఓకే
ఒక వెంచర్ కాదు, ఐదు వెంచర్లు వేసాము. ఇప్పుడు ప్రకాష్ గ్రూప్ the quality, quantity మీకు కూడా తెలుసు. ప్రకాష్ గ్రూప్ యొక్క విజన్ ఏమిటంటుందంటే హైవేకి దగ్గరలో, అంటే కస్టమర్స్ కి ఎంత చేరువలో ఎంత తొందరగా అప్రిషియేషన్ వచ్చి వాళ్ళు లాభ పొందాలి అనేటువంటి ఒక ఇంటెన్షన్ ప్రకాష్ గ్రూప్ కి ఉంటుంది. అట్లానే మీరు అప్పుడు చూశారు, సురద్రు హండ్రెడ్ ఏకర్స్ అనుకున్నాము, కానీ మనం అప్పుడు ఫార్టీ ఏకర్స్ తీసుకొచ్చాము. అది ఇంకా నెక్స్ట్ ఇంకా రాబోతుంది. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి కొత్త హైవే అయినటువంటి Nanded highway one sixty one మీరు ఇప్పుడు చూస్తున్నారైతే మీరు హైవేకి ఫేసింగ్ మన వెంచర్ ఇప్పుడు మనం తీసుకున్నాము. జస్ట్ ఇక్కడ మనం ఇంట్రడక్షన్ ఇవ్వాలి ఈ హైవే కూడా. మనకి ఈ హైవేకి వెంచర్స్ లేవు. రాబోయే ఫ్యూచర్ అనేటువంటిది నాందేడ్ హైవేకి ఉంది. కాబోయే ముంబై highway Nanded highway one sixty one ఎందుకు అనుకుంటున్నారు అంటే రేపు ఫ్యూచర్ లో ముంబై హైవే ఇప్పుడు ఎంత ఫుల్ క్రౌడెడ్ గా ఉందో, ఇప్పుడు చాలా మందికి హైదరాబాద్ లో Nanded highway one sixty one అంటే అది ఎక్కడ సార్, మేడ్చల్ సైడ్ వెళ్తుంది కదా నాందేడ్ హైవే అంటే, అది కాదండి.
okay
మీరు కంది దగ్గర వచ్చేసి బటర్ఫ్లై జంక్షన్ ఏదైతే ఉందో, బటర్ఫ్లై జంక్షన్ నుంచి జస్ట్ మీరు రైట్ తీసుకుంటే బిఫోర్ ఐఐటి మీరు రైట్ తీసేసుకుంటే వచ్చేదే ఈ హైవే.
ఓకే
ఎయిట్ లేన్ లాగా సిక్స్ లేన్ హైవే ఇది యాక్చువల్లీ. కానీ చూస్తే మరి దాని మీద ట్రావెల్ చేస్తే మనము ఎయిట్ లేన్స్ మీద ట్రావెల్ చేసినట్టు ఉంటుంది. అంత పకడ్బందీగా, అంత సెక్యూర్డ్ గా వేరే హైవేస్కి ఎక్కడ లేదు. ఈ హైవే లేటెస్ట్ గా తయారైంది కాబట్టి దీంట్లో టెక్నాలజీ చాలా యూజ్ చేశారు. ఆ టెక్నాలజీ యూజ్ చేస్తే మీరు ప్రతి ఒక్క టెన్ కిలోమీటర్స్కి వెళ్ళినప్పుడు మీకు ఎస్ఓఎస్ బాక్సెస్ అండ్ then మొత్తం కెమెరాస్ తో కవరేజ్ చేయడం అని అంటే చాలా లేటెస్ట్ గా లేటెస్ట్ టెక్నాలజీతోని అతి త్వరలో ఇది పెట్టారు. అందుకే హైదరాబాద్ లో ఉన్న వ్యూవర్స్ కి Nanded highway one sixty one అనేటువంటిది ఎక్కువ పరిచయం లేదు. నేను చెప్తున్నాను, మీరు నాందేడ్ హైవేకి రండి. ఇప్పుడు మీరు పరుగులు తీస్తారు చూసిన తర్వాత ఇది నాందేడ్ హైవే ఎక్కడ ఎక్కడ అని. దానికి మీరు ఎక్కడ అని కాదు, ఒకవేళ మాతను కాంటాక్ట్ అయితే మేము తీసుకొచ్చి మీకు నాందేడ్ హైవే చూపిస్తాం. Sir, this is Nanded highway, మీరు చూడండి. నాందేడ్ హైవేకి మేము లాంచ్ చేసినటువంటి highway facing venture S R R highway county. ఈ కౌంటీలో మేము తీసుకున్నది ఫస్ట్ ఇంట్రడక్షన్ స్టార్ట్ చేయాలి, ఇక్కడ మూవ్మెంట్ చేసుకోవాలని చెప్పేసి ఈ హైవే ఫేసింగ్ వెంచర్ మనది మొత్తం టోటల్ వచ్చేసి సెవెన్ ఎకర్స్ అండి. ఇది మొత్తం ఎల్పి నంబర్ తో సహా, రెరా నంబర్ అన్నితో సహా మనం ఆల్రెడీ అప్రూవ్డ్ తో సహా వచ్చాము. రెడీ టు రిజిస్ట్రేషన్. ఇవాళ ప్లాట్ మీరు బుక్ చేసుకోండి, with in two three days లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి.